అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మొన్న రాత్రి ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ని ఎంక్వైరీ చేస్తున్న అధికారులు హైదరాబాదు శంషాబాద్ ఏరియాలో ఉన్నటువంటి Vardhaman college guest house, Sulochana farm house అంటారు దాన్ని, అక్కడ 11 కోట్ల రూపాయలు 12 అట్టపెట్టెల్లో ఉన్నటువంటి డబ్బుని స్వాధీనం చేసుకోవటం, సీజ్ చేయటం మనందరికీ కూడా తెలుసు. ఆ వార్త దేశవ్యాప్తంగా కూడా వైరల్ అయింది. ఎందుకంటే ఈ దేశంలో ఎప్పుడు కూడా ఒకే చోట 11 కోట్ల రూపాయలు ఎట్ ఏ టైం సీజ్ చేయటం అనేది గత చరిత్రలో ఎప్పుడూ లేదు. కానీ మొన్న జరిగిపోయింది. అది మన తెలుగు గడ్డ మీద జరిగింది. హైదరాబాద్ వేదికగా శంషాబాద్ ఏరియాలో Vardhaman college guest house, Sulochana farm హౌస్గా పిలువబడేటువంటి అక్కడ ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ని ఎంక్వైరీ చేస్తున్న సిట్ అధికారులు 11 కోట్ల రూపాయలు సీజ్ చేశారు. దాని మీద ఈడీ కూడా ఎంటర్ అయింది. ఇప్పటికే నోటీసులు జారీ చేయబోతా ఉంది. వర్ధమాన్ కాలేజీకి సంబంధించిన ఓనర్సు విజేందర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డికి ఈడీ నోటీసులు జారీ చేయబోతున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే దాని మీద ఇవాళ సాక్షి పేపర్ కాదను మీరు ఒకసారి చూడండి. నిజానికి నిన్న వైసీపీ కీలక నేత మాజీ మంత్రి పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టారు. తర్వాత నిన్న వైసీపీ ఛానల్లో అంటే సాక్షి ఛానల్లో డిబేట్ కూడా మీరు చూసుంటారు. ఇవాళ పేపర్లో కూడా చాలా కీలకమైన హెడ్డింగ్ ఇదే. 11 కోట్లు అంటే నోట్ల కట్టల ఘటన, బాబు మహాకుట్ర. అంటే ఇది చంద్రబాబే కుట్ర చేపించాడు. వర్ధమాని కాలేజీకి సంబంధించిన డబ్బులు అవి. ఆ డబ్బుల్ని జగన్కి అంటే వైసీపీ మీద ఎంక్వైరీ చేస్తున్న స్కామ్ లింక్ పెడతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి దానికి అంటే లిక్కర్ డబ్బులకి వర్ధమాన్ కాలేజీ ఎదురుగా ఉన్నటువంటి గెస్ట్ హౌస్లో దొరికిన డబ్బుకి సంబంధం లేదు. ఇది ఒక కథ. ఇది చంద్రబాబు నాయుడు తన జైల్లో ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వైసీపీని కూడా ఏదో ఒకటి చేయాలి, జగన్ను కూడా ఇరికించాలని అధికారంలోకి వస్తాయని ఒక కథ రాసుకున్నాడు. ఆ కథని ఇప్పుడు అల్లుతున్నారు అని చెప్పేసి వైసీపీ నిన్న నుంచి ఆరోపిస్తూ ఉంది. సరే, ఈ రాజకీయ మాటలు రాతలు ఒకసారి పక్కన పెడదాం. మనం వాస్తవాన్ని చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వర్ధమాన కాలేజీని తీగల బ్రదర్స్ వాళ్ళ కుటుంబీకులు నడుపుతూ ఉన్నారు. తీగల విజయేందర్ రెడ్డి, తీగల ఉపేందర్ రెడ్డి. వీళ్ళకి ఒక డిక్షనరీ ఉంది, యువి డిక్షనరీ. డిక్షనరీ అంటే మద్యం తయారు చేసే సంస్థ, సప్లై చేసే సంస్థ. నిజానికి ఇప్పుడు నేను చెప్పాను కదా యువి అని, యు అంటే ఉపేందర్ రెడ్డి, వి అంటే విజయేందర్ రెడ్డి, అంటే వాళ్ళ పేరుతోనే పెట్టుకున్నారు. కానీ ఇది ఎక్కడ మీకు ఆఫీస్ కనపడదు, ఎక్కడ దీని బోర్డు కనపడదు. ఇది కేవలం పేపర్లకే పరిమితమైనటువంటి సంస్థ, పేపర్లకే పరిమితమైన సంస్థ. ఇది ఎక్కడ కూడా ఆఫీస్ లేదు, మద్యం తయారీ లేదు, సప్లై లేదు. ఒక్క లిక్కర్ కూడా ఇది తయారు చేయలేదు, ఒక్క చుక్క కూడా తయారు చేయలేదు. అసలు ఉంటేగా తయారు చేయడానికి. ఇది కేవలం ఉన్నట్టు కాగితాల మీద పుట్టించిన ఒక సంస్థ.
ఈ సంస్థకి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు 224 కోట్ల రూపాయల ఆర్డర్స్ ఇచ్చారు, డబ్బులు కూడా కేటాయించారు, డబ్బులు కూడా ఇచ్చేశారు. ఈ 224 కోట్ల రూపాయలు చుక్క మద్యం తయారు చేయకుండా డబ్బు యూవీ డిస్టిలరీకి వెళ్ళిపోయింది. అంటే ఒక్క రూపాయి పని కూడా జరగలేదు, కానీ 224 కోట్ల రూపాయలు అప్పనంగా వచ్చినాయి. ఎవరి డబ్బు? ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్ము వీళ్ళ చేతికి వెళ్ళింది. మరి దీన్నేమంటారు? ఇది కూడా బాబు కుట్రేనా? ఇది కూడా చంద్రబాబు నాయుడు కుట్రేనా? అంటే రాజకీయ మాటలు రాతలు పక్కన పెడదాం, మరి దీనికి కూడా వైసీపీ సమాధానం చెప్పాలిగా. అంటే ఇది చాలదా? ఈ వర్ధమాన్ కాలేజీ ఓనర్లకి తర్వాత ఈ లిక్కర్ స్కామ్కి సంబంధం ఉందన్న విషయం ఈ ఒక్క ఉదాహరణ సరిపోదా? ఇది కూడా పక్కన పెట్టేద్దాం, ఒక్కసారి ఇది కూడా పక్కన పెట్టేద్దాం. ఈ విజేందర్ రెడ్డి రాజు కసిరెడ్డితో వ్యాపార పార్ట్నర్. రాజు కసిరెడ్డి భార్య ఈ విజేందర్ రెడ్డి ఒకే హాస్పిటల్ నిర్వహిస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళ మధ్య లావాదేవీలు ఉన్నాయి. ఇదే లిక్కర్ స్కామ్లో రాజు కసిరెడ్డి అనుచరుడిగా ఉన్నటువంటి చాణక్యతో కలిసి మరొక రెస్టారెంట్ నిర్వహిస్తూ ఉన్నారంట. రాజు కసిరెడ్డి భార్యతో కలిసి ఒక బిజినెస్, రాజు కసిరెడ్డి అనుచరుడు చాణక్యతో కలిసి మరొక బిజినెస్, ఒకటి హాస్పిటల్, రెండో రెస్టారెంట్. అంటే వీళ్ళతో లిక్కర్ స్కామ్లో కీలక నిందితుడిగా ఉన్న వాళ్ళతో ఉన్న బిజినెస్ పార్ట్నర్షిప్స్ మనం ఇక్కడ కీలకంగా గమనించాలి. తర్వాత యూవీ డిస్టిలరీకి అప్పనంగా వచ్చినటువంటి 224 కోట్లను మనం గమనించాలి. ఈ రెండు కూడా ఒకసారి పక్కన పెట్టేద్దాం, ఈ రెండు కూడా పక్కన పెట్టేద్దాం. తర్వాత ఇప్పుడు ఆ డబ్బులు పట్టుకోవడానికి ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ను విచారిస్తున్న సిట్ అధికారులకు సమాచారం ఇచ్చింది ఎవరు? ఏ పార్టీ అంటే అక్యూజ్డ్ పార్టీగా లిక్కర్ కేసులో ఉన్నటువంటి వరుణ్ పురుషోత్తం. అంటే లిక్కర్ స్కామ్లో నిన్నటిదాకా విదేశాల్లో ఉండి విదేశాల నుంచి రావటం వల్ల సిట్ అధికారులకి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దొరికిపోయినందుకు గాను తప్పదనుకోని సమాచారం ఇస్తే ఆ సమాచారం ఆధారంగా జరిగిన ఎంక్వైరీలో బయటపడే డబ్బు అది. మరి వరుణ్ పురుషోత్తం లిక్కర్ స్కామ్లో ఇంకా దాచిన డబ్బు ఎంతో కొంత మిగిలే ఉందండి, మొత్తం ఖర్చు పెట్టలేదు, పలానా చోట ఒక 11 కోట్లు ఇంకా దాచే ఉంది అని సమాచారం ఇస్తే ఎందుకు అతను సమాచారం ఇవ్వటం వల్ల అతని మీద ఉన్న కేసులు వీక్ అయిపోతాయి. అప్రూవర్గా మారాడుగా, కేసు కోఆపరేట్ చేస్తున్నాడుగా, కేసులు కోఆపరేట్ చేస్తున్నాడుగా. అంటే తనను తాను సేవ్ చేసుకోవడం కోసం ఉన్న విషయాన్ని కక్కేస్తే ఆ కక్కేసేయటం వల్ల సీజ్ అధికారులు వెళ్ళి ఎంక్వైరీ చేసి సోదాలు చేస్తే డబ్బు వస్తే డబ్బును సీజ్ చేశారు. మరి ఇంత క్లియర్గా మళ్ళీ ఈ వరుణ్ ఎవరు? ఈ వరుణ్ పురుషోత్తం బంజారాహిల్స్లో ఒక కాఫీ షాప్లో ఒకప్పుడు కాఫీ బాయ్, కాఫీ సప్లై చేసేటువంటి వ్యక్తి.
ఎప్పుడో రాజు కసిరెడ్డి గారు కాఫీ షాప్కి పోతే ఉద్యోగం కావాలని అడిగాడట. అతనికి సంబంధించినటువంటి స్టోరీ కూడా బయటకు వస్తుంది. మరి దాంట్లో ఇంకా లోతుగా విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఆ లోతుగా విచారణ జరిగిన తర్వాత వచ్చే విషయాన్ని కూడా మీకు చెప్తా. ఇప్పటి వరకు సౌలభ్యంలో అంటే అందుబాటులో ఉన్న సమాచారాన్ని మీకు అందిస్తూ ఉన్నాను. కాఫీ షాపులో పనిచేసే బాయ్. సో కొంతమంది బినామీలను పెట్టుకుంటే బాగుంటుంది కదా. లిక్కర్ స్కామ్ గురించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాత రాజు కసిరెడ్డి ఢిల్లీలో ఉండి ఇతన్ని, ఈ అబ్బాయిని పిలిచి, వరుణ్ పురుషోత్తం పిలిచి, నువ్వు ఉద్యోగం కావాలని నన్ను అడిగావు కదా, నీకు లీరా డిస్టిలరీస్లో ఒక డైరెక్టర్ పదవి ఇస్తున్నాము, ఇది ఒక డిక్షనరీ, ఇక్కడ మద్యం తయారైతే దాన్ని ఆంధ్రప్రదేశ్లో మనం అమ్ముతాము అని చెప్పేసి అతను ఒక బినామీగా పెట్టి, మనం ఈ మధ్యకాలంలో ఏదో నాగార్జున సినిమా వచ్చింది, నాగార్జున ధనుషు తిరుపతిలో ఒక అడుక్కునేవాడిని చూసిపోయి ఒక సూట్ కేస్ కంపెనీ ఏర్పాటు చేసి ఆ కంపెనీకి అతన్ని ఒక సీఈఓగా పెడతారు. ఎందుకు? బ్లాక్ డబ్బును వైట్ చేయడం కోసం. అందుకని కొన్ని డిస్టిలరీస్ని కొన్ని బినామీ పేర్లతో పెట్టి ఆ బినామీ కంపెనీల ద్వారా లిక్కర్ మద్యాన్ని తయారు చేసి అమ్ముకోవాలనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంది. కాబట్టి ఈ వరుణ్ పురుషోత్తం అనేటువంటి ఒక కాపీ బాయ్ని తీసుకొచ్చేసి ఒక లీలా డిస్టిలరీస్కి డైరెక్టర్గా పెట్టి అతని ద్వారా డబ్బులు ట్రాన్సాక్షన్ జరిపించేసి, ఆ డబ్బులు ట్రాన్సాక్షన్ తెలుసు కాబట్టి అతని ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా, అతని ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఈ 11 కోట్లను పట్టుకున్నారు. ఇక్కడ చాలా క్లియర్గా కనపడతా ఉంది. ఇంకెక్కడ బాబు కుట్ర కనపడతా ఉంది? ఇక్కడ ఎక్కడ కథ కనపడుతుంది? ఇక్కడ ఎక్కడ కథనం కనపడతా ఉంది? వరుణ్ పురుషోత్తం ఇచ్చిన స్టేట్మెంట్ కనపడతా ఉంది. యూవీ డిస్టిలరీ అనేటువంటి ఒక డిస్టిలరీ కనపడతా ఉంది. దానికి 224 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి, అంటే బెవరేజ్ కార్పొరేషన్ వెళ్ళిన డబ్బు కనపడతా ఉంది. అంటే వెళ్ళినట్టు లెక్కలు చెప్తా ఉన్నాయి, అఫీషియల్ లెక్కలు, ఇవన్నీ అఫీషియల్ లెక్కలు చెప్తా ఉన్నాయి. మరి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బెవరేజ్ కార్పొరేషన్ రాసిన లెక్కలు కూడా చంద్రబాబే ఉన్నాడా? చంద్రబాబు రాయిపించాడా? వాసుదేవరెడ్డి ఎండీగా ఉన్నప్పుడు, డెస్టినీస్ కమిషనర్గా ఉన్నప్పుడు రాసిన లెక్కలు కూడా చంద్రబాబుకే సంబంధమా? జగన్మోహన్ రెడ్డి కాదా సంబంధం? జగన్మోహన్ రెడ్డి కాదా ముఖ్యమంత్రి? అంటే యూవీ డిస్టిలరీస్కి ఆర్డర్ ఇచ్చింది కూడా చంద్రబాబు నాయుడేనా? 2019 నుంచి 2024 మధ్య అధికారం ఉంది కూడా చంద్రబాబునేనా? జగన్మోహన్ రెడ్డి కాదా? వైసీపీ కాదా? అంటే ప్రజలు ఏం చెప్తున్నా నమ్ముతారనుకోవటం పొరపాటు. ఒక్కోసారి తప్పు జరిగితే ఆ తప్పును ఒప్పుకోవాలి, ప్రజలకి క్షమాపణ చెప్పాలి. నిజానికి ఎందుకు నేను ప్రజలకి క్షమాపణ చెప్పాలంటే, ప్రజల రక్త మాంసాలు పిండి సంపాదించిన డబ్బు అది. ప్రజల చేత విషాన్ని తాపించేసి, కల్తీ సారాన్ని తాపించేసి, అందుకని నేను సారా స్కాము అంటున్నానంటే దానికి కారణం అదే. ఓ కల్తీ సారాన్ని, కల్తీ కళ్ళుని, కెమికల్ పదార్థాన్ని ఆ మద్యం బాటిల్లో నింపి దానికి ఒక కొత్త పేరు పెట్టి, ఇదిగో మద్యం, ఇది మాత్రమే అవైలబుల్గా ఉంది, నీ ఇష్టమైతే తాగు, లేకపోతే లేదు, దీని రేటు కూడా 100 రూపాయల బాటిని 170 రూపాయలు చేసాం, 250 రూపాయల మద్యాన్ని 450 రూపాయలు చేసాం, రేటు పెంచారు, నీ ఇష్టమైతే తాగు లేకపోతే లేదు అని ఆప్షన్ లేకుండా, ప్రజలకు ఆప్షన్ లేకుండా చేసి మోనోపోలీ మార్కెట్ ఏర్పాటు చేసి ప్రభుత్వం చేతుల్లోకి మద్య షాపులను తీసుకొని ప్రజల చేత ఆ మద్యాన్ని తాపించేసి క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో నువ్వు ఎక్కడో చోట డబ్బులు సంపాదించుకొని డబ్బులు తీసుకొచ్చి మాకు ఇస్తే బాటిల్ కొనుక్కో, నువ్వు ఫోన్ పేలు గూగుల్ పేలు నో. ఆ టైంలో కరోనా టైము, డబ్బు దొరకట్ట, అయినా సరే డబ్బే కావాలి వాళ్ళకి. ఎందుకు? గూగుల్ పేలు ఫోన్ పేలు అయితే గవర్నమెంట్ అకౌంట్లో డబ్బులు పడతాయి, డ్రా చేయడం కష్టమవుద్ది, డ్రా చేస్తే తెలిసిపోయింది. అదే క్యాష్ ఏంటంటే ఇట్లా తిప్పొచ్చు, ఒక చోట 11 కోట్లు పెట్టచ్చు, ఇంకో చోట ఇంక 50 కోట్లు పెట్టచ్చు, ఇంకో చోట సినిమా తీయడానికి దాన్ని ఉపయోగించవచ్చు, ఇంకో చోట రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని పెట్టవచ్చు, లేదా బంగారం కొనవచ్చు, ఇట్లా రకరకాల రూపాల్లో రూపాంతరం చెందేటట్టు చేసుకోవచ్చు. అదే గవర్నమెంట్ అకౌంట్లో పట్టి అనుకో, అక్కడ నుంచి బయటికి పంపిస్తే డబ్బు స్టేట్మెంట్లో పడిపోయింది, బ్యాంక్ స్టేట్మెంట్లో క్లియర్ తెలిసిపోయింది. అలా తెలవకూడదు అని చెప్పేసి ఈ రకంగా చేసి ఈ రకంగా చేసిన డబ్బు కొంత మిగిలిపోతే ఆ మిగిలిపోయిన డబ్బు ఏ పార్టీగా ఉన్నటువంటి వ్యక్తి స్టేట్మెంట్ ఆధారంగా పట్టుకుంటే దాన్ని కూడా బుకాయింపు. ఇదొక కథట, కథనమట. కథ ఎవరు చెప్పాలి? సినిమాలు తీసిన వాళ్ళు చెప్పాలి. సినిమాలు ఎవరు తీశారు? ఇక్కడ సంస్థ సినిమాలు ఎవరు తీశారు? ఇదే రాజీవ్ కసిరెడ్డి మీద ఆరోపణలు ఉన్నాయి. ఇంకా బుకాయించేదానికంటే కూడా జరిగిన తప్పును ఒప్పుకోవడం మంచిదేమోనని నా ఉద్దేశం. Thank you.